ప్రియమైన వారలారా, దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈరోజు మనం ఎన్నో తప్పటడుగులు వేసినా, ఎన్నో మోసాలకు పాల్పడినా, దేవుని అద్భుత ఆశీర్వాదం కోసం ఒక వ్యక్తి చేసిన అలుపెరగని పోరాటాన్ని చూద్దాం. మనిషి మోసగాడైనా పరలోకపు శక్తితో మాత్రం ప్రార్థనలో గట్టిగా నిలబడ్డాడు. అతనే యాకోబు. ఒకవైపు భయంకరమైన భవిష్యత్తు, మరోవైపు అన్న ఏశావు నుండి తప్పించుకోలేని పరిస్థితి. యాకోబు తన జీవితంలో అత్యంత భయంకరమైన రాత్రిని ఎలా దాటాడు? బెతేలు నిచ్చెన కల చూసినా, పెన్యుయేలులో దేవునితో పోరాడి గెలిచిన యాకోబు జీవిత రహస్యం కేవలం అతని ప్రార్థనాశక్తి మాత్రమే. తప్పు చేసినా కన్నీటితో ప్రార్థిస్తే ఒక మోసగాడి పేరు కూడా దేవునితో పోరాడి గెలిచినవాడు ఇశ్రాయేలుగా ఎలా మారిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీ భయాలను జయించడానికి, మీ జీవితంలో ఆశీర్వాదం పొందడానికి యాకోబు రహస్యం ఇదే.
యాకోబు ఇస్సాకు రిబ్కాల కవల కుమారులలో చిన్నవాడు. చిన్నప్పటినుంచే అతనికి ఏశావు నుండి జ్యేష్ఠత్వాన్ని దక్కించుకోవాలనే కోరిక ఉండేది. ఏశావుకు ఆకలిగా ఉన్నప్పుడు కలగూర వంటకము బదులుగా జ్యేష్ఠత్వపు హక్కును కొనుక్కున్నాడు. ఇక్కడే యాకోబు యొక్క స్వార్థ స్వభావం బయటపడింది. కాని అతి పెద్ద మలుపు కళ్ళు మందగించిన తన తండ్రి ఇస్సాకును మోసం చేసి ఏశావుకు దక్కాల్సిన జ్యేష్ఠత్వపు దీవెనను పొందటం. ఈ మోసం వల్ల ఏశావు యాకోబుపై కోపం పెంచుకుని అతన్ని చంపాలని నిర్ణయించుకున్నాడు. ఇస్సాకు తన కుమారుడైన యాకోబును పిలిచి కనాను కుమార్తెలను వివాహం చేసుకోవద్దని ఆజ్ఞాపించాడు. బదులుగా యాకోబు పద్దనరాములోని తన తల్లి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్లి తన మేనమామ అయిన లాబాను కుమార్తెలలో ఒకరిని పెళ్లి చేసుకోవాలని చెప్పాడు. ఇస్సాకు యాకోబును దీవించి సర్వశక్తిగల దేవుడు అతన్ని ఆశీర్వదించి అనేక జనములగునట్లు సంతానాభివృద్ధిని కలుగచేసి అబ్రహాముకు వాగ్దానం చేసిన దేశాన్ని కనాను అతనికి స్వాస్థ్యంగా ఇచ్చుగాక అని ప్రార్థించాడు. యాకోబు తన తల్లిదండ్రుల మాట విని పద్దనరామునకు బయలుదేరాడు.
యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారానుకు వెళ్లే మార్గంలో ఒకచోట చేరి ప్రొద్దు గ్రుంకినందున అక్కడ రాత్రి నిలిచిపోయాడు. ఒక రాయిని తలగడగా చేసుకుని నిద్రపోయాడు. అప్పుడు ఒక కల కన్నాడు. ఆ కలలో భూమిపై ఒక నిచ్చెన నిలబెట్టబడి ఉంది. దాని కొన ఆకాశాన్ని తాకుతుంది. దానిపై దేవుని దూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. యెహోవా ఆ నిచ్చెన పై భాగంలో నిలిచి తాను అబ్రహాము దేవుడనని, ఇస్సాకు దేవుడనని చెప్పాడు.
యాకోబు పడుకున్న ఆ భూమిని అతని సంతానానికి ఇస్తానని, అతని సంతానం ఇసుకరేణువుల వలె విస్తరిస్తారని, భూమిలోని వంశాలన్నీ అతని ద్వారా దీవించబడతాయని వాగ్దానం చేశాడు. ఇదిగో, నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని దేవుడు హామీ ఇచ్చాడు. తెల్లవారగానే యాకోబు ఆ రాయిని స్తంభముగా నిలిపి దాని కొనమీద నూనె పోశాడు. ఆ స్థలానికి బేతేలు, దేవుని మందిరం అని పేరు పెట్టాడు. అప్పుడు యాకోబు దేవునితో ఒక మ్రొక్కుబడి చేసుకున్నాడు. నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చునట్లు దేవుడు నాకు తోడైయుండి నన్ను కాపాడి ఆహారాన్ని వస్త్రాలను దయచేసినట్లయితే యెహోవా నాకు దేవుడైయుండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదను అని మ్రొక్కుకున్నాడు.
యాకోబు తన ప్రయాణంలో తూర్పు దేశానికి వెళ్లాడు. అక్కడ బావి దగ్గర గొర్రెల మందలతో ఉన్న కొంతమంది కాపర్లను చూశాడు. ఆ బావికి పెద్ద రాయి మూతగా ఉంది. యాకోబు వారిని పలకరించి వారు హారాను వారని, నాహోరు కుమారుడైన లాబాను క్షేమంగా ఉన్నాడని తెలుసుకున్నాడు. లాబాను కుమార్తె అయిన రాహేలు గొర్రెలను తోలుకొని అప్పుడే అటువైపు వచ్చింది. యాకోబు రాహేలును లాబాను గొర్రెలను చూడగానే వెంటనే బావి దగ్గరకు వెళ్లి పెద్ద రాయిని తొలగించి గొర్రెలకు నీళ్లు పెట్టాడు. ఆ తర్వాత రాహేలును ముద్దు పెట్టుకుని తాను ఆమె తండ్రి బంధువునని, రిబ్కా కుమారుడినని చెప్పి ఏడ్చాడు. రాహేలు పరిగెత్తుకునెళ్లి తన తండ్రి అంటే లాబానుకు ఈ విషయం చెప్పింది. లాబాను ఆ సమాచారం వినగానే పరిగెత్తుకు వచ్చి యాకోబును కౌగలించుకొని ముద్దు పెట్టుకుని ఇంటికి తోడ్కొనిపోయాడు. యాకోబు తన కథనంతా లాబానుకు చెప్పగా లాబాను, నిజముగా నీవు నా ఎముకయూ నా మాంసమునై ఉన్నావు అని అన్నాడు. యాకోబు నెలరోజులు లాబాను దగ్గర ఉన్న తర్వాత లాబాను, నీవు నా బంధువుడవైనందున ఊరకయే నాకు కొలువు చేస్తావా? నీకేమి జీతము కావాలనో చెప్పు అని అడిగాడు. లాబానుకు లేయా, రాహేలు అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. లేయా కళ్ళు బలహీనంగా ఉన్నప్పటికీ రాహేలు చాలా అందంగా ఉంది. యాకోబు రాహేలును ప్రేమించి ఆమె కోసం 7 సంవత్సరాలు కొలువు చేస్తానని చెప్పాడు. లాబాను సమ్మతించాడు. యాకోబు రాహేలుపై ఉన్న ప్రేమ కారణంగా ఆ 7 ఏళ్లు కొద్ది రోజులుగానే భావించాడు. 7 సంవత్సరాలు పూర్తయిన తరువాత యాకోబు తన భార్యను ఇవ్వమని లాబానును అడిగాడు. లాబాను మనుషులందరినీ పోగుచేసి విందు ఏర్పాటు చేసి రాత్రి సమయంలో లేయాను యాకోబు దగ్గరకు పంపాడు. యాకోబు ఆమెను తన భార్యగా స్వీకరించాడు.
ఉదయాన చూసి ఆమె లేయా అని తెలుసుకుని తనను మోసగించావని లాబానును నిందించాడు. అందుకు లాబాను తమ దేశంలో పెద్దదానికంటే ముందు చిన్నదానిని ఇచ్చుట మర్యాద కాదని చెప్పాడు. లేయా యొక్క వారం వివాహ వేడుక పూర్తి చేయమని, ఆ తరువాత మరి 7 సంవత్సరాలు కొలువు చేస్తే రాహేలును కూడా ఇస్తానని చెప్పాడు. యాకోబు అందుకు ఒప్పుకుని లేయా వారం పూర్తయిన తరువాత రాహేలును కూడా భార్యగా తీసుకున్నాడు. యాకోబు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించాడు. అందువలన ఆమె కొరకు మరి 7 ఏళ్లు కొలువు చేశాడు. యెహోవా లేయా ద్వేషించబడుట, అనగా తక్కువగా ప్రేమించబడుట చూచి ఆమె గర్భమును తెరిచాడు. కాని రాహేలు గొడ్రాలై ఉంది. యాకోబునకు కుమారులు మరియు ఒక కుమార్తె కలిగిన తరువాత, అనగా యోసేపు పుట్టిన తరువాత, యాకోబు లాబానుతో, నన్ను, నా భార్యలను, నా పిల్లలను పంపివేయుము. నేను నా దేశానికి వెళతాను. నేను నీకు కొలువు చేసిన విధము నీకు తెలుసు అని అడిగాడు. యాకోబు లాబానును బట్టి యెహోవా తనను ఆశీర్వదించాడని గ్రహించి యాకోబు తన దగ్గర ఉండమని, తన జీతమెంతో చెప్పమని అడిగాడు. యాకోబు తన జీతమేమీ ఇవ్వవలసిన అవసరం లేదని, అయితే ఇక మీదట పొడలు, మచ్చలు గల గొర్రెపిల్లలు మరియు మేకలు, నల్లని గొర్రెపిల్లలు మాత్రమే తన జీతంగా ఇవ్వాలని షరతు పెట్టాడు. మిగిలిన మందంతా లాబానుకు చెందుతుందని చెప్పాడు. ఈ ఒప్పందానికి లాబాను అంగీకరించాడు. వెంటనే లాబాను చారలు, మచ్చలు ఉన్న అన్ని గొర్రెలను మేకలను వేరుచేసి తన కుమారుల చేతికి అప్పగించాడు. యాకోబుకు మరియు వాటికి మధ్య 3 దినముల ప్రయాణమంత దూరం ఉంచాడు. యాకోబు కేవలం లాబాను మిగిలిన తెల్లని మందను మాత్రమే మేపాడు. యాకోబు చినారు, జంగి, సాలు, సుగంధ చెట్ల కొమ్మలను తీసుకొని వాటి తొక్కలను అక్కడక్కడ ఒలిచి తెల్లని చారలు కనిపించేలా చేసి గొర్రెలు నీళ్లు త్రాగడానికి వచ్చినప్పుడు వాటి కళ్ల ముందు ఉంచాడు. దానివలన ఆ మందలు చారలు, పొడలు, మచ్చలుగల పిల్లలను కన్నాయి. బలమైన గొర్రెలు చూలు కట్టినప్పుడు మాత్రమే యాకోబు ఆ చూవలను పెట్టాడు. బలహీనమైన వాటికి పెట్టలేదు. ఈ విధంగా బలహీనమైనవి లాబానుకు, బలమైనవి యాకోబుకు వచ్చాయి. ఆ విధంగా యాకోబు అత్యధికంగా అభివృద్ధి చెంది విస్తారమైన మందలు, దాసీలు, దాసులు, ఒంటెలు, గాడిదలు గలవాడయ్యాడు. యాకోబు సంపద పెరగడం చూసి లాబాను కుమారులు అసూయపడ్డారు. లాబాను వైఖరి కూడా మారిపోయింది. అప్పుడు యెహోవా యాకోబుతో తన స్వదేశానికి తిరిగి వెళ్లమని ఆజ్ఞాపించాడు. అప్పుడు యెహోవా యాకోబుతో ఇలా చెప్పాడు.
నీ పితరుల దేశమునకును నీ బంధువుల యొద్దకును తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడయుందును. యాకోబు తన భార్యలైన లేయా, రాహేలుల అంగీకారంతో తన మామయైన లాబానుకు తెలియకుండా తన కుటుంబమును, తన సమస్త సంపదను తీసుకొని కనాను దేశమునకు, స్వదేశానికి రహస్యంగా ప్రయాణం మొదలుపెట్టాడు. పారిపోయే ముందు రాహేలు తన తండ్రి గృహదేవతలను దొంగిలించింది. లాబాను 7 రోజులు వెంబడించి గిలాదు కొండమీద యాకోబును పట్టుకున్నాడు. అయితే దేవుడు లాబానును హెచ్చరించాడు. లాబాను యాకోబును మోసం చేశాడని మరియు తన విగ్రహాలను దొంగిలించాడని నిందించాడు. యాకోబు లాబాను మోసాన్ని ఖండించాడు. రాహేలు ఆ విగ్రహాలను దాచడంతో లాబాను వాటిని కనుగొనలేకపోయాడు. చివరగా వారొక రాయి కుప్పను ఏర్పాటు చేసి హాని చేయకుండా ఉండటానికి నిబంధన చేసుకున్నారు. ఈ ప్రదేశానికి గలేద్ మరియు మిస్పా అంటే దేవుడు మన మధ్య కనిపెట్టును అని పేరు పెట్టారు. లాబాను తన కుమార్తెలను మనమలను దీవించి తన ఊరికి తిరిగి వెళ్ళిపోయాడు. తన ప్రయాణంలో యాకోబుకు దేవదూతలు కనిపించారు. ఆ స్థలానికి మహనయీము అని పేరు పెట్టాడు. యాకోబు తన అన్న ఏశావు 400 మందితో వస్తున్నాడని విని భయపడ్డాడు. అతడు దేవునికి ప్రార్థించి ఏశావు కోపాన్ని చల్లార్చడానికి భారీ కానుకలను ముందుగా పంపాడు. ఆ రాత్రి యాకోబు తన కుటుంబ సభ్యులను, సంపదను యబ్బోకు రేవు దాటించిన తరువాత ఒక్కడే మిగిలిపోయాడు. అప్పుడు ఒక నరుడు, అంటే దేవదూత లేదా దేవుడు, వచ్చి తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాడు. ఆ నరుడు యాకోబును గెలవలేక అతని తొడగోటు మీద కొట్టగా యాకోబు తొడగోడు వసిలిపోయింది, అంటే బెణికింది.
You will no longer be called Jacob, but Israel.
ఆ నరుడు పోనిమ్మని అడిగినా యాకోబు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయను అని పట్టుబడ్డాడు. అప్పుడు ఆ నరుడు యాకోబు పేరును ఇశ్రాయేలు, అంటే దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచినవాడు అని మార్చాడు. యాకోబు ముఖాముఖిగా దేవుణ్ణి చూచితిని, అయినను నా ప్రాణము దక్కినది అని చెప్పి ఆ స్థలానికి పెనూయేలు, అంటే దేవుని ముఖం అని పేరు పెట్టాడు. యాకోబు ఆ స్థలము నుండి సాగిపోయినప్పుడు తొడకుంటుచూ నడిచాడు. దేవుని ముఖాన్ని చూచిన ఆ మహా సంఘటన తర్వాత యాకోబు తన మనసులో ధైర్యాన్ని పొందాడు. ఆయనకు తెలుసు దేవుడు తనతో ఉన్నాడని.
ఇప్పుడు అతడు తన అన్న ఏశావును ఎదుర్కోబోతున్నాడు. యాకోబు తన కుటుంబం కంటే ముందుగా నడుచుకుంటూ వెళ్లి 7 సార్లు సాష్టాంగ నమస్కారం చేసి ఏశావును గౌరవించాడు. మోసగాడైన యాకోబు ఇప్పుడు అత్యంత వినయాన్ని ప్రదర్శించాడు. ఏశావు పగతో కాకుండా ప్రేమతో పరిగెత్తుకుని వచ్చి యాకోబును కౌగిలించుకొని మెడపట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. వారిద్దరూ గట్టిగా ఏడ్చారు. పాత పగ, కోపం పూర్తిగా తొలగిపోయింది. ఏశావు యాకోబుతో ఉన్న స్త్రీలు, పిల్లలు మరియు మందల గురించి అడిగాడు. యాకోబు, దేవుడు మీ దాసునికి దయచేసిన పిల్లలు వీరే అని సమాధానం చెప్పాడు. యాకోబు పంపిన బహుమానాలను ఏశావు అంగీకరించడానికి మొదట నిరాకరించినా, నా యజమాని, నీకు నా దగ్గర ఉన్న బహుమానాన్ని దయచెయ్యము, దేవుడు నన్ను కటాక్షించాడు, నాకు సమస్తం ఉంది అని యాకోబు బ్రతిమాలగా ఏశావు వాటిని స్వీకరించాడు. ఏశావు యాకోబుకు సహచరులను పంపుతానని చెప్పినా యాకోబు సున్నితంగా నిరాకరించాడు. తమ మధ్య శాంతి నెలకొన్న తరువాత ఏశావు శేయీరుకు తిరిగి వెళ్లాడు. యాకోబు తన ప్రయాణాన్ని కొనసాగించి సుక్కోతు మరియు షెకెముకు చేరుకున్నాడు.
యాకోబుకు చిన్న కుమారుడు బెన్యామీను పుట్టే సమయంలో రాహేలు చనిపోయింది. యాకోబు తన చిన్న కుమారుల్లో ఒకడైన యోసేపును ఎక్కువగా ప్రేమించాడు. ఇది మిగిలిన అన్నదమ్ములలో అసూయను పెంచింది. యాకోబు కుమారులు యోసేపును చంపాలని పన్నాగాలు పన్ని చివరికి అతన్ని ఐగుప్తుకు బానిసగా అమ్మివేశారు. అన్నదమ్ములు యోసేపు చనిపోయాడని యాకోబును నమ్మించారు. ఈ విషయం యాకోబుకు తీరని దుఃఖాన్ని కలిగించింది. కనానులో తీవ్రమైన కరువు వచ్చినప్పుడు యాకోబు కుమారులు ధాన్యం కోసం ఐగుప్తుకు వెళ్లారు. అక్కడ వారు ఐగుప్తు అధికారిగా ఉన్న తమ సోదరుడైన యోసేపును కలుసుకున్నారు. యోసేపు తన తండ్రి యాకోబును ఆహ్వానించాడు. యాకోబు తన కుటుంబంతో దాదాపు 70 మందితో కలిసి ఐగుప్తుకు వచ్చాడు. అక్కడ అతను తన ప్రియకుమారుడైన యోసేపును తిరిగి చూసి ఎంతో సంతోషించాడు. యాకోబు ఐగుప్తు రాజైన ఫరోను ఆశీర్వదించాడు. యోసేపు అతనికి గోషేను దేశంలో నివాసం ఏర్పాటు చేశాడు. యాకోబు మరణించే ముందు యోసేపు కుమారులైన ఎఫ్రాయిము, మనష్షేలను దీవించాడు. తరువాత తన 12 మంది కుమారులను పిలిచి వారి భవిష్యత్తు గురించి ప్రవచించాడు. ఇది ఇశ్రాయేలు గోత్రాల భవిష్యత్తును సూచించింది. యాకోబు ఇశ్రాయేలు 147 సంవత్సరాలు జీవించి ఐగుప్తులో మరణించాడు.
యాకోబు తన్ను ఐగుప్తులో పాతిపెట్టవద్దని, బదులుగా తన తాత అయిన అబ్రహాము, తండ్రి అయిన ఇస్సాకు మరియు భార్యలు లేయా సహా పాతిపెట్టబడిన కనాను దేశంలోని మక్పేలా గుహలో తన్ను పాతిపెట్టాలని యోసేపును ప్రమాణం చేయించుకున్నాడు. ఇది వాగ్దాన దేశం పట్ల యాకోబుకున్న దృఢమైన విశ్వాసాన్ని సూచిస్తుంది. యాకోబు తన కుమారులకు ఆజ్ఞాపించిన తరువాత తన కాళ్లను మంచం మీదకు మడుచుకుని ప్రాణం విడిచి తన ప్రజల యొద్దకు చేర్చబడ్డాడు. యోసేపు తన తండ్రికి గొప్ప గౌరవమిస్తూ యాకోబు మృతదేహానికి సుగంధలేపనం చేయించాడు. యాకోబు శరీరాన్ని ఐగుప్తు నుండి కనానుకు తీసుకువెళ్లడానికి గొప్ప అంత్యక్రియల యాత్ర జరిగింది. అతని కుమారులు మక్పేలా గుహలో యాకోబును పాతిపెట్టారు.
యాకోబు జీవితం మనందరి బలహీనతలకు అద్దం పడుతుంది. తన సొంత బలంపై ఆధారపడి జ్యేష్ఠత్వాన్ని మోసంతో పొందిన యాకోబు మన జీవితంలో కూడా అడ్డదారులు వెతకడం ఎంత సహజమో చూపిస్తాడు. అయితే లాబాను చేతిలో మోసపోయినప్పుడు మనం నాటినదే కోస్తామనే జీవిత సత్యాన్ని యాకోబు అర్థం చేసుకున్నాడు. ఈ మోసాల మధ్య కూడా బెతేలు వద్ద దేవుని నుండి పొందిన వాగ్దానం అతని ప్రయాణానికి పునాదిగా నిలిచింది. అతని జీవితంలోని అత్యంత ముఖ్యమైన మలుపు పెన్యూయేలు వద్ద జరిగిన ప్రార్థనా పోరాటం. ఆ పోరాటంలో యాకోబు తన పాత మోసగాడి గుర్తింపును విడిచిపెట్టి ఇశ్రాయేలుగా, అంటే దేవునితో పోరాడి గెలిచినవాడుగా మారాడు. ఇది నిజమైన మార్పు దేవుని సన్నిధిలో పట్టుదలతో పోరాడటం ద్వారానే వస్తుందని నిరూపిస్తుంది. తన వైపు 400 మందితో వస్తున్న అన్న ఏశావును చూసి భయపడినా ప్రార్థన చేసిన తరువాత అతడు ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఈ సంఘటన దేవుని ఆశీర్వాదం మరియు మన ప్రార్థనా శక్తి శత్రువుల హృదయాలను కూడా శాంతి ఒప్పందంగా మార్చగలదని బోధిస్తుంది. మన జీవితంలో ఏ సమస్య వచ్చినా యాకోబు వలె దేవునిపై ఆధారపడాలి. ఆయన మన చీకటిలో వెలుగు అవుతాడు. మన బలహీనతలను తొలగించి మనల్ని విజయపథంలో నడిపిస్తాడు. ఈ కారణంగానే యాకోబు జీవితం ఓటమి నుండి విజయానికి ప్రయాణం చేసే ప్రతి విశ్వాసికి ఆశను, ధైర్యాన్ని ఇస్తుంది.